అన్నీ కూడా హెవీ సైజులు అండి. హెవీ బాడీలు, రొమ్ము కుట్లు కానీ మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకోవచ్చు. నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు ఉంటాయి. ఈ రోజు మరి మరొక సరికొత్త లోడుతో అరవై ఐదు గేదెలు పెట్టామండి. ఈరోజు రెండు సెట్లు కూడా ఇన్ని ఉన్నాయండి, ఏనాల్సి ఉన్నాయి అన్ని గేదెలు కూడా. Jafrabadi Cross, Bunny, Murrah అన్నీ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. పూటకి ఏడు ఎనిమిది ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. మీరు చూడొచ్చు. రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై వరకు కూడా ఉన్నాయండి ఈ లోడ్లో. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకోవచ్చు. అన్ని రెండో ఈత, మూ మూడో ఈత ఉన్నాయండి. ఆరు పళ్ళ మీద ఉన్న గేదెలు అన్నీ కూడా ఉన్నాయి. ఇటువంటి గేదెలు అన్నీ కూడా మెత్తలు కానీ మలుగు తీరీలే కానీ అన్ని గేదెలు కూడా హెవీ సైజ్ గేదెలు ఇప్పుడు అయితే రెడీగా ఉన్నాయి మా షెడ్లో. నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. ఇది రెండో ఈత అండి, ఇది రెండో ఈత, అన్నీ రెండో ఈత. ఒక నాలుగెన్నో మూడో ఈతలు ఉన్నాయండి. అన్నీ కూడా హెవీ సైజులు అండి. హెవీ బాడీలు, రొమ్ము కుట్లు కానీ మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీగా ఉంది. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. ఆరు గేదెలు పై తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నది మనం మనం గేదెలు వ్యత్యాస రేటుని బట్టి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పీసీలు ఒకటి పెట్టుకోవడం సరిపోతుంది. టాప్ క్వాలిటీలో అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలా చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉండడానికి కూడా అకామిడేషన్ మనకి రెండు రూములు ఉన్నాయి. ఎంతమంది వచ్చినా ఉండడానికి ఉన్నాయి. పది మందికి పడుకోవడానికి ఇక్కడ అవైలబిలిటీగా ఉంది. వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీగా చూసుకోవచ్చండి. అన్నీ కూడా మేము ఏం దానాలు పెడుతున్నాం, ఏ విధమైన పెడుతున్నాం, ఇవన్నీ అడ్డర్ క్వాలిటీలు కూడా ప్రతిదాని అడ్డర్ అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. మేము వీటికి పెట్టి మేతలు కానీ వీటికి ఏ విధమైన దానా పెడుతున్నాం, ఎండుగడ్డి పెడుతున్నామా, పచ్చగడ్డి పెడుతున్నామా, మొక్కజొన్న సొప్పు పెడుతున్నామా, అన్నీ కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఏ వన్ క్వాలిటీలు అండి అన్నీ కూడా, అన్నీ కూడా ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర. టాప్ క్వాలిటీలు ఉన్నాయి. ఈరోజు సరికొత్త లోడ్ అండి ఇదంతానే. అరవై ఐదు గేదెలతో ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అనిల్ డైరీ ఫార్మ్స్ అని కొడితే డైరెక్ట్ మా ఇంటికి తీసుకొస్తుంది. మా షెడ్డు ఇల్లు కూడా ఒకే దిక్కున మీరు చూసుకోవచ్చండి. టాప్ క్వాలిటీలు ఉన్నాయి. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదులు ఉంటాయి. నెంబర్ వన్ క్వాలిటీ అయితే రెడీగా ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. ఓకే.
Anil dairy farm నుంచి మనకు ఈ వీడియో పంపించడం జరిగింది. ప్రజెంట్ అయితే అన్ని హెవీ సైజ్ గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. మీరు కూడా సైజ్ చూసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న గేదెలలో ఎక్కువగా అయితే రెండో ఈత గేదెలు ఉన్నాయంట అమ్మకానికి. జనరల్గా అయితే వీళ్ళ దగ్గర second lactation buffaloes and third lactation buffaloes అమ్మకానికి ఉంటాయి. అడ్డర్ క్వాలిటీలు చూసుకోవచ్చు.
పూటకు ఐదు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్లు, రోజుకు పది లీటర్ల నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు ప్రస్తుతం అయితే అమ్మకానికి ఉన్నాయంట డైరీ ఫామ్లో. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు బిఫోర్ వన్ టైం మీరు వాట్సాప్లో వీడియో కాల్ చేసినా సరే మీకు గేదెలు చూపిస్తారు, గేదెల ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, double nine one two one six seven five seven two, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ కూడా అదే నెంబర్కు ఉంది, మీరు ఎనీ టైం ఫోన్ చేసుకోవచ్చు ఆ నెంబర్కు. రాజమండ్రి దగ్గర ఉన్నాయి అన్ని గేదెలు. జగ్గంపేట కృష్ణవరం గ్రామం అనేసి చెప్తున్నారు. గేదెల గురించి పూర్తి అవగాహన వాళ్ళు వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకుంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. ఏ గేదెలు సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ పాలు ఇస్తాయి, ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలా, మీరు రైతు వారిగా తీసుకుంటున్నారా లేకపోతే డైరీ ఫామ్ పర్పస్ తీసుకుంటున్నారా, ఇవన్నీ ఆలోచించుకొని మీరు గేదెలు తీసుకోవచ్చు. పాడి గేదెలకు రెండు లేదా మూడు పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. నిండు సూడి గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఉన్నాయి. ఒక వారం పది రోజులు పదహైదు రోజులలో ఈయన గేదెలు ఉన్నాయి. ఈని జున్నుపాల మీద ఉన్నటివి రెండు రోజులు పది రోజులు అయిన గేదెలు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే డీజిల్ నిమిత్తం అమౌంట్ తీసుకుంటారు అనేసి చెప్తున్నారు. ఈ గేదెలు రైతు వారీగా అయినా కానీ పొలాల బట్టి తిరిగైనా మేస్తాయి. డైరీ ఫామ్లో స్టాల్ ఫీడింగ్ పెట్టినా కానీ సెట్ అవుతాయి అనేసి చెప్తున్నారు. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకుని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి గేదెల ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మీకు గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.